SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ORS, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
Tirupati TDR బాండ్ల అవినీతి లెక్కలు, మాస్టర్ ప్లాన్ రోడ్ల మాయాజాలం నిగ్గు తేల్చాలని తిరుపతి బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. తిరుపతి నగరపాలక సంస్థలో గతంలో పనిచేసి టీడీఆర్ బాండ్ల దందాకు సహకరించిన ప్రతి ఒక్కరిని వెంటనే సస్పెండ్ చేయాలని, కార్పొరేటర్లను కస్టడీలోకి తీసుకోవాలన్నారు. సరైన చర్యలు తీసుకుని కూటమిపై ప్రజలకు ఉన్న నమ్మకాన్ని మరింత పెంచాలన్నారు.
చేస్తున్న తిరుపతి టీడీఆర్ బాండ్ల అవినీతిని లెక్కలు తేల్చండి. మాస్టర్ ప్లాన్ల రోడ్ల మాయాజాలంలో జరిగినటువంటి భారీ కుంభకోణాన్ని వెలుగులోకి తీయాలని చెప్పి నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి, నగరపాలక సంస్థ మంత్రి గారికి సాక్ష్యాధారాలతో సహా సమగ్రమైనటువంటి దర్యాప్తుకు ఆదేశించాలని చెప్పని అన్ని విషయాలన్నీ కూడా మెయిల్స్, కొరియర్ ద్వారా పంపిస్తున్నాను. నేను ఒకటే చెప్తున్నా, తిరుపతి మాజీ ఎమ్మెల్యే పిఏగా పనిచేసినటువంటి ఒక సామాన్య వ్యక్తి, అతని పేరు రామస్వామి వెంకటేష్. అతను ఒక కార్పొరేటర్ గా ఎదిగాడు, దశావతారాల్లాగా కార్పొరేటర్ అవతారం ఎత్తాడు. ఒక పిఏగా, ఒక కార్పొరేటర్ గా మీరు ఈ టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలన్నీ కూడా ఈ రామస్వామి వెంకటేష్ మాజీ ఎమ్మెల్యే పిఏ కాకముందు ఆస్తులెంత, ఎమ్మెల్యే పిఏగా కార్పొరేటర్ గా మారిన తర్వాత అక్రమంగా అడ్డగోలుగా సంపాదించినటువంటి ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్న దాని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తుకు ఆదేశించాలి. ఎందుకంటే తిరుపతి నగరం అభివృద్ధి చెందాలని చెప్పని ఎంతో మంది స్థానికులంతా కూడా స్వచ్ఛందంగా మాస్టర్ ప్లాన్ రోడ్ల కోసం భూములు ఇచ్చారండి. కొంతమందిని అధికార బలంతో, అహంకారంతో బెదిరించి భూములు, స్థలాలు లాక్కున్నారు. అయ్యా, మేము కోర్టుకు పోయి కోర్టు ఆర్డర్ ఉంటే కూడా ధిక్కరించేశారు. దీనికి అప్పుడున్నటువంటి కమిషనర్లు సంపూర్ణ సహకారం అందించారు. ఎందుకంటే ఆ టీడీఆర్ బాండ్లలో వాళ్ళకు కూడా వాటాలు వచ్చాయి కాబట్టి ఇష్టానుసారంగా అధికారాన్ని అహంకారంతో బెదిరించి ప్రజల్ని భయపెట్టి వాళ్ళు వద్దంటే అంటే కూడా రాత్రికి రాత్రే రోడ్లు వేసేశారు. దానికి సహకరించారు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం అధికారులు కొంతమంది. నేను ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్రంలో జరిగినటువంటి అతి భారీ కుంభకోణాలలో ఈ ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్ టీడీఆర్ బాండ్ల కుంభకోణం అతి పెద్దది. అందులో తిరుపతి టాప్ 3లో ఉన్నది. కోట్లాది రూపాయల కుంభకోణం జరిగింది. దీని మీద విచారణకు ఆదేశించండి. ఈ రోజు ఎవరైతే రామస్వామి వెంకటేష్ ఉన్నాడో అతనికి తోడుగా మరో 5 మంది కార్పొరేటర్లు ఎవరైతే భూములు ఇచ్చిన భూములు ఇచ్చిన వాళ్ళు ఉన్నారో ప్రజల్ని వాళ్ళని భయపెట్టి మీకు మార్కెట్ వాల్యూ కన్నా ఎక్కువ చేస్తామని చెప్పి ఎక్కువ చేయించి ప్రజాధనాన్ని కొల్లగొట్టారు, ప్రభుత్వ ఖజానాకు కన్నం పెట్టారు. వీళ్ళు బ్లాక్మెయిల్ చేశారండి ప్రజల్ని, స్థానిక ప్రజల్ని బ్లాక్మెయిల్ చేశారు. ఈరోజు అక్రమంగా సంపాదించేశారు. వీళ్ళకి కొంతమంది అప్పుడున్నటువంటి పార్టీ నాయకులు సహకరించారు. ఈ 5 మంది కార్పొరేటర్లు, రామస్వామి, వెంకటేశు, ఎవరైతే ఆ పార్టీలో కీలకంగా వ్యవహరించిన వ్యక్తుల్ని మీరు అదుపులోకి తీసుకొని విచారణకు ఆదేశిస్తే కోట్లాది రూపాయల కుంభకోణం భాగోతం అంతా బయటకు వస్తుంది. గతంలో పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అభిమానులు కానీ ఎవరికీ న్యాయం జరగలే. కానీ ఈ రామస్వామి వెంకటేష్ అనే వ్యక్తి ఒక సాధారణమైనటువంటి వ్యక్తి. నువ్వు 5 సంవత్సరాలుగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్ని ప్రభుత్వ శాఖల్లో చేయబెట్టేశాడండి, అక్రమంగా సంపాదించేశాడండి. ఈయన ఆస్తులు ఎక్కడున్నాయి? ఈయన బ్యాంకు ఖాతాలన్నీ సీజ్ చేయాలి. నేను ఒకటే చెప్తున్నా, ఇతను పారిపోయేందుకు బెంగళూరుకి సంసిద్ధమవుతున్నాడు. వెంటనే ఇతన్ని కస్టడీలోకి తీసుకోండి అని చెప్పని ముఖ్యమంత్రి గారికి కూడా అన్ని కూడా సమగ్రమైనటువంటి సమాచారాన్ని పంపిస్తున్నాను. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరైతే భూములు ఇచ్చారో న్యాయబద్ధంగా వాళ్ళకి వెంటనే టీడీఆర్ బాండ్లు ప్రభుత్వ ధర ప్రకారం చెల్లించాలి. ఈ రోజు వీళ్ళంతా కూడా ఒక గూడు పుటానిగా మారిపోయి ఆ టీడీఆర్ బాండ్లని ఇష్టానుసారంగా వైజాగ్ లో పోయి అమ్మేశారు. వచ్చిన దానిలో ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళకి సక్రమంగా డబ్బులు ఇవ్వలేదు, వాళ్ళని భయపెట్టారు. ఆ ఇంత దౌర్జన్యం చేసి సంపాదించిన ఆ దుర్మార్గుల్ని వదిలే ప్రసక్తే లేదు. టీడీఆర్ బాండ్ల విషయంలో నిగ్గు తేల్చాలని చెప్పని, ఇది ఎందుకంటే ముఖ్యమంత్రి గారు నిజాయితీగా ప్రక్షాళన ప్రారంభించారు. ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా పదే పదే చెప్తున్నారు కాబట్టి ప్రజలంతా కూడా ఎన్డీఏ కూటమి వైపు చూస్తున్నారు. టీడీఆర్ బాండ్ల అవినీతి మొదట తిరుపతి నుంచి ప్రారంభించండి, ఈ దుర్మార్గులందరినీ కూడా కస్టడీలోకి తీసుకోండి. ఇతను ఎన్ని అరాచకాలు చేశాడు ఈరోజు ట్రాన్స్ఫర్స్ లో కానీ, పోలీస్ వ్యవస్థలో కానీ, టీటీడీలో కానీ, అన్ని నగరపాలక సంస్థలో కానీ ఎక్కడంటే అక్కడ ప్రభుత్వ భూములే కాకుండా ప్రజల భూముల్ని కూడా, ప్లాట్లుంటే ప్లాట్లను కూడా దౌర్జన్యంగా ఆక్రమించారండి వీళ్ళంతా. ఈ అక్రమ ఆస్తుల మీదంతా కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపి ప్రభుత్వ ఖాతాలోకి ఈ అక్రమ సంపాదనను జమ చేసి శ్రీకృష్ణ జన్మస్థానానికి ఈ దొంగల ముఠానంతా కూడా పంపించాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి పంపిస్తున్నాను. నేరుగా వెళ్లి త్వరలో కలుస్తానని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నానండి.